Beautiful peoples, welcome to my channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిగా మా PRP ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఓవెన్ లేకుండా గ్యాస్ పైన పిజ్జా ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపించేస్తాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. నేను మొదటిగా అయితే చిన్న బౌల్ అనేది తీసుకున్నాను. ఒక ఆనియన్ అనేది కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్ కింద. చూస్తున్నారు కదా, మరి చిన్నగా కాదు, కొంచెం కనిపించేలాగా. దాంతోపాటే క్యాప్సికమ్ కూడా కట్ చేసుకున్నాను. అలాగే నేను పన్నీర్ పీసెస్ కూడా కట్ చేసుకున్నాను. చిన్న పన్నీర్ పీస్ అయితే సరిపోతుంది, చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇవి మూడు అయితే నేను కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్ పొరలు పొరలుగా ఉంటుంది కదా, దాన్ని పొరలు పొరలుగా అనేదాన్ని తీయాలన్నమాట. తీసి అలాగే వేసుకోవాలి, ఎందుకంటే కుక్ అవ్వదు. అందుకని చెప్పేసి అలా పొరలు పొరలుగా అనేది తీసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ నేను బౌల్లో వేసుకున్నాను. రుచికి సరిపడా అంత ఉప్పు వేసుకున్నాను నేను దాంట్లో. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఉప్పు కారం అయితే వేసుకున్నా కదా, వేసుకొని దాన్ని ఆ పీసెస్కి అయితే మంచిగా పట్టేలాగా అయితే ఒకసారి కలుపుకోవాలి మనము. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా కలుపుకున్నాను. అలాగే స్పూన్ తోటి కూడా కలిపిన అనమాట, మంచిగా పీసుకు పట్టేలాగా ఉప్పు కారం అనేది. అప్పుడే మనం తింటూ ఉంటే దానికి ఉప్పు కారం పట్టి మంచిగా అనిపిస్తుంది తినడానికి కూడా. సేమ్ మనం బయట ఎట్లయితే తింటామో హోటల్స్లో గట్టా పిజ్జాస్ సేమ్ అదే విధంగా ఉంటుంది ఇది కూడాను. నేనైతే దీనికి చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. ఈ పిజ్జా చేయడానికైతే కనుక మనం స్టీల్ది అయితే తీసుకోకూడదు ప్లేట్ అనేది. స్టీల్ది సత్తి ప్లేట్ అయితే తీసుకున్నాను. అంటే మా దగ్గర అయితే సత్తి ప్లేట్ అనేసి అంటారు, మరి మీ దగ్గర ఏమంటారో నాకైతే తెలీదు. చూస్తున్నారు కదా, నేను పిజ్జా బేస్ అయితే దానిపైన పెట్టేశాను. పెట్టేసి అలాగే పిజ్జా సాస్ అనేది దానిపైన వేసాను అనమాట. ఇప్పుడు ఆ సాస్ అనేది మంచిగా దానికి అప్లై చేసుకోవాలి. దీనిలో అయితే నేను మైనస్ వాడట్లేదు, ఎందుకంటే మన దగ్గర అయితే బ్యాన్ చేశారు కదా మైనస్ అనేది. మైనస్ తిని చనిపోయారని చెప్పేసి న్యూస్ కూడా వచ్చింది అప్పట్లో. అందుకని చెప్పేసి నేను మైనస్ అయితే వాడట్లేదు. ఈ పిజ్జా సాస్ తోటి అయితే టేస్టీగానే ఉంటుంది మనకైతేని. ఇప్పుడు నేను కట్ చేసుకున్న ముక్కలు ఏవైతే నేను ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకున్నానో అవి కూడా మంచిగా పిజ్జా బేస్ పైన అయితే మాత్రం మంచి పరుచుకోవాలన్నమాట. ఇది చూపిస్తున్నా కదా, అట్లయితే వేసేసేయండి మంచిగా చూసి వేసుకోండి. అంటే ఒకే దగ్గర పీసెస్, ఒకే రకమైన పీసెస్ ఒకే దగ్గర పడిపోకుండా చూసుకోండి. ఇప్పుడైతే నాకు కరెంట్ పోయింది, అందుకని చెప్పేసి కొంచెం డార్క్ అయితే అయిందనమాట. అందుకని చెప్పేసి నేను ఫోన్ లైట్ అయితే వేసుకొని చేస్తున్నాను. ఇక్కడ నేను స్వీట్ కార్న్ కూడా యాడ్ చేశాను పైన. స్వీట్ కార్న్ కూడా 2 టేబుల్ స్పూను స్వీట్ కార్న్ అయితే వేసుకుంటున్నాను పైన.
నేను కొంచెం ఇవి వెజిటేబుల్స్ అయితే కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు తక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వెజిటేబుల్స్ ఇట్లా అయినా మా బాబు తింటాడని చెప్పేసి వేస్తున్నాను అనమాట. చీజ్ కూడా నేను పైన వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చీజ్ అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేనైతే. నాకు చీజ్ అంటే చాలా ఇష్టం, మా బాబు కూడా తింటాడు. అలాగే చిల్లీ ఫ్లేక్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, అవి కొంచెం వేసేస్తున్నాను. కొంచెం స్పైసీనెస్ ఉంటుంది. పిజ్జా మనం బయట తినే పిజ్జా ఎట్లుంటుందో అట్లా టేస్ట్ వస్తుంది అనమాట మనకైతేని, ఆ చిల్లీ ఫ్లేక్స్ ఉండడం వల్ల. చూస్తున్నారు కదా, నేనైతే వేసుకున్నాను. ఇక ఇంతే, దీంట్లో ఇంకేమీ వేయనవసరం లేదు, ఆల్మోస్ట్ అన్నీ వేసాం కదా. మీకు ఇంకా కాయగూరలు ఏమైనా వెజిటేబుల్స్ ఇంకేమన్నా వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి. నేనైతే ఇవే వేసాను అనమాట. ఇవి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కనుక ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని నేను మందపాటి గిన్నె అయితే పెట్టుకోండి, ఎందుకంటే మాడకుండా ఉంటుంది. దాంట్లోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. మీరు సాల్ట్ ప్లేస్లో ఇసుక కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇసుక దొరకదని చెప్పేసి సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే గ్యాస్కి ప్లేట్స్ ఉంటాయి కదా, అవే నేను పెట్టేశాను అనమాట. కొంచెం ఎత్తు కోసం అని చెప్పేసి దాంట్లోనే పెట్టాను. పెట్టేసి దానిపైన పిజ్జా బేస్ అనేది పెట్టేశాను అనమాట. పెట్టేసి క్యాప్ అయితే కనుక క్లోజ్ చేసేసాను. 20 to 25 minutes wait చేస్తే కనుక మనకి పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, సిమ్లోనే ఉడికించుకోవాలి, హైలో పెట్టొద్దు. సిమ్లోనే ఉడికిస్తే మాత్రం 20 to 25 మినిట్స్లో మనకి చీజ్ అనేది మెల్ట్ అయిపోతుంది. అలాగే మనం ఏవైతే వెజిటేబుల్స్ యాడ్ చేసామో అవి కూడా మంచి కుక్ అవుతాయి అనమాట. అందుకోసమే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మాకైతే కరెంట్ పోయింది, అందుకని చెప్పేసి నేనైతే ఫోన్ లైట్ వేసుకొని చూపిస్తున్నాను. నాకైతే రెడీ అయిపోయింది. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేనైతే దీన్ని హాల్లోకి తీసుకెళ్ళి కట్ చేస్తాను అనమాట. కట్ చేసిన తర్వాత కూడా నాకు చీజ్ అనేది చాలా మంచిగా మెల్ట్ అయింది, మంచిగా సాగుతుంది అనమాట. మనం సేమ్ బయట ఎట్లా తింటే ఉంటుందో పిజ్జా, సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ అనేది ఉంటుంది మీకు. మీరు కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.